Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను.
అలాగే మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి.
ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి. ఆ టమోటా మొక్కలు తీసి నెక్స్ట్ ఇంకొకటి రోజ్ ప్లాంట్ టబ్ ఖరాబ్ అయింది. సో దాన్ని రీపాట్ చేద్దాం అనుకొని చెప్పాను కదా అండి ఇంతకుముందు వీడియోలో. సో ఇప్పుడు ఈ రోజ్ ప్లాంట్ రీపాట్ చేసి అలాగే టమోటా మొక్కలు కూడా నాటుదామని అనుకుంటున్నాను.
టమోటా మొక్కలు ఎందుకు నాటుదామనుకున్నానంటే ఆల్మోస్ట్ దానికి పూత అనేది బాగా వచ్చేసిందండి. మనం ఏదైనా కింద భూమిలో కానీ లేదా పాట్లో కానీ పెట్టినా కానీ మనకి టమోటాలు అనేది వచ్చేస్తాయండి. సో నేను అవి కూడా నాటుదామని డిసైడ్ అయినాను. అది కూడా ఈ పాట్లోనండి. ఈ రోజ్ ప్లాంట్ వేరే న్యూ పాట్లో పెట్టి ఈ ఓల్డ్ పాట్లోనే నేను టమోటా మొక్కలు పెడదామనుకున్నానండి. చూసారు కదా వీడియోలో, నేను ఆ మొక్కను ఆ పాట్ నుంచి వేరు చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. అంత ఈజీగా ఏం రాలేదు, కొంచెం కష్టంగానే ఉంది. మనం ఎలా పడితే అలాగ లాగినామంటే ఆ ఏర్లు కట్ అయ్యి వస్తాయండి. అప్పుడు మొక్క బతకడం చాలా కష్టంగా ఉంటుంది. సో మనం చాలా జాగ్రత్తగా అనేది మొక్క అనేది ఆ టబ్బు నుంచి వేరు చేయాలండి. మొక్క అనేది టబ్బు నుంచి వేరు చేసేటప్పుడు డైరెక్ట్ లాక్కోకుండా మొత్తం సైడ్స్ నుంచి లూజ్ చేసి అలా లూజ్ చేస్తూ లాగుతూ లూజ్ చేస్తూ లాగుతూ అది తీసేసేయాలండి. టబ్బు నుంచి మొక్క అనేది డైరెక్ట్ లాగినామంటే ఆ ఏర్లు అనేది సగం కట్ అయ్యి సగం మనకి ఏర్లు సగం టబ్బులోనే ఉండిపోతాయండి. అలా ఉంటే మొక్క అనేది హెల్తీగా పెరగదు. సో చూసారు కదా, నేను అనేది ఈ మొక్క అనేది టబ్బు నుంచి వేరు చేశానండి. ఇప్పుడు ఈ టబ్బులో అనేది ప్లాంట్ వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను వచ్చేసి మనం పొలాల్లో మట్టి ఉంటుంది కదండి, రెడ్ సాయిల్ అది. దాని తర్వాత ఈ మొక్క పాత టబ్బులో మట్టి ఉంటుంది చూడు, అది కూడా ఒక వన్ పర్సెంట్ అలా వేసానండి. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియోలో, పంట హార్వెస్ట్ అయిన తర్వాత ఆ మట్టి మిగిలిన మట్టిని దీనికి ఎరువుగా ఉపయోగిస్తానని అన్నాను కదా. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా నా ఛానల్లో ఉంది చూడండి. సో అవి ఆ మట్టి కూడా ఇందులో కలుపుతున్నానండి. ఇది కలపడం వల్ల చెట్లను స్ట్రాంగ్గా పెరుగుతాయి, మొగ్గలు కానీ పూలు కానీ కొమ్మలు కానీ బాగా సాగుతాయండి. పైన వచ్చేసి ఈ మట్టి వేసాను, ఒక త్రీ పర్సెంట్ అలా వేసానండి. నెక్స్ట్ వచ్చేసి సాయిల్ మిక్స్ అనేదండి ఒక టూ పర్సెంట్ వేసాను.
ఈ
సాయిల్ మిక్స్లో నేను ఏమేమి కలుపుకుంటానంటే ఇసుక, ఎర్రమట్టి, ఎరువు అండి. కంపోస్ట్ కానీ లేకపోతే ఏదైనా ఎరువు కానీ కలుపుకొని మిక్స్ చేసుకొని ఈ చెట్లకు వేస్తానండి. అలా నాటే ముందు ఆ సాయిల్ మిక్స్ వేసానంటే చెట్లు అనేది చాలా బాగా స్ట్రాంగ్గా పాతుకోవడంతో పాటు మొక్క అనేది బాగా పెరుగుతుందండి. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ మట్టి కూడా వేస్తున్నానండి. మనం గులాబీ మొక్కను లేదా కొమ్మలు ఏదైనా నాటే మనం ఒక ప్రికాషన్స్ తీసుకోవాలండి. మొక్క అనేది టైట్గా అంటే బిగుసుగా నాటాలండి, లూజుగా నాటకూడదు. అలాగా లూజుగా నాటితే మొక్క అనేది తొందరగా నాటుకోదండి. బాగా స్ట్రైట్గా గా స్ట్రైట్గా పెట్టి టైట్గా I mean మట్టి అనేది బిర్రుగా నొక్కాలండి. అలా నొక్కితేనే మనకి గులాబీ మొక్కలు కానీ చెట్లు కానీ బాగా నాటుకుంటాయండి. చూసారు కదా, పైన మనం
ఎరువుని వేస్తున్నామండి. ఇందాక నేను చెప్పినాను కదా వీడియోలో చెట్లకు ఇచ్చినాము గ్రౌండ్ నట్ ఎరువు అనేది. సో ఇలా దీనికి కూడా అదే విధంగా ఇచ్చేసానండి. అంతేనండి. ఇలా ఇచ్చిన తర్వాత లైట్గా వాటర్ పోస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఈ మొక్క చాలా హెల్తీగా పెరుగుతుందండి ఆ టబ్బులో అయినా కానీ. ఎందుకంటే మరీ ఎక్కువ ఏర్లేసి వాటర్ అనేది పట్టుకోవడం లేదండి. మనం పోస్తేనే అది టబ్ అనేది ఖరాబ్ అయింది కదా, వాటర్ వెళ్ళిపోతున్నాయి. అందుకని నేను వేరే టబ్బులో వేసానండి. సో వేసిన తర్వాత నీళ్ళు చిలకరించి మొక్క పైన తర్వాత కొన్ని వాటర్ అనేది పోసానండి, అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను టమోటా మొక్కలు కూడా నాటుదాం అనుకుంటున్నా కదా. ఈ టమోటా మొక్కలు వచ్చేసి ఇంతకుముందు ఖరాబ్ అయిన టబ్ అని చెప్పినా కదా గులాబీ చెట్టుదని, సో దాంట్లోనే నాటుదాం అనుకుంటున్నానండి. ఇది చాలా బాగా చూసారు కదా, పూత కూడా కొమ్మ కొమ్మకు వచ్చింది. చూడాలండి బతుకుతాయా లేవా అనేది. ఏమి దీనికైతే ఏం ప్రికాషన్స్ తీసుకోలేదు. ఖరాబ్ అయిన టబ్బులోనే పెట్టి కొంచెం కంపోస్ట్ వేసినానండి. వేసి వాటర్ వేసి అలాగే వదిలిపెట్టానండి. నెక్స్ట్ ఈ గులాబీ మొక్క నాటుకుందా లేదా, అలాగే ఈ మొక్కలు టమోటా మొక్కలు పెరిగినాయా లేదా అనేది రాబోయే వీడియోలో నేను అప్డేట్ ఇస్తానండి. అంతవరకు నా ఛానల్ పైన రెండు కళ్ళు వేసి ఉండండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉన్నా కానీ, ఎటువంటి వీడియోస్ కావాలన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. అలాగే మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కానీ ఆ వీడియోస్ కూడా చేస్తానండి. అలాగే మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Bye friends, thank you friends.